Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, శివయ్యని ఎంతోమంది తమ ఇష్టదైవంగా కొలుస్తారు. నిర్మలమైన హృదయంతో ఆయనను పూజించాలే కానీ చాలా తేలికగా ప్రసన్నమవుతాడు. భక్తితో నిర్మలమైన హృదయంతో భోలాశంకరుడికి జలం సమర్పించినా చాలు, సంతోషిస్తాడు, భక్తులను ఆశీర్వదిస్తాడు అని నమ్ముతారు. శివుడిని అనేక పేర్లతో పిలుస్తారు. పురాణాలలో శివుడికి చాలా పేర్లు ఉన్నాయి. హిందూ విశ్వాసం ఆధారంగా శివుడికి నూట ఎనిమిది పేర్లు ఉన్నాయి. అయితే ఆరు పేర్లు మాత్రం అత్యంత ప్రియమైనవిగా పరిగణించబడుతున్నాయి. మరి శివుడి ఆరు ప్రత్యేక పేర్లు ఏంటి? ఆ పేర్లకు ఉన్న ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శివుని మరొక ప్రధాన పేరు నీలకంఠుడు. ఎందుకంటే అతడు తన గొంతులో సముద్ర మథనం సమయంలో ఉద్భవించిన గరళాన్ని మించి దాచుకున్నాడు. దాని కారణంగా అతని గొంతు నీలం రంగులోకి మారింది. దేవతలు, రాక్షసులు సముద్రాన్ని మథనం చేయడం వల్ల అమృతంతో పాటు విషం కూడా ఉద్భవించింది. ఇది మొత్తం సృష్టిని నాశనం చేయగలదు. సృష్టిని రక్షించడానికి శివుడు ఈ విషాన్ని తాగాడు. ఆ విషాన్ని తన గొంతులో దాచుకున్నాడు. విషం ప్రభావంతో అతని గొంతు నీలంగా మారింది. అప్పటి నుండి అతడు నీలకంఠుడు అని పిలువబడుతున్నాడు. ఈ పేరు అతని త్యాగం, సృష్టి పట్ల అపారమైన కరుణను ప్రతిబింబిస్తుంది. శివుడిని శంకర అనే పేరుతో కూడా పిలుస్తారు. శంకర అంటే సంతోషం, సంక్షేమం కలిగించేవాడు అని అర్థం. ప్రపంచంలోని సమస్త ప్రాణుల క్షేమం కోసం పనిచేస్తుండడం వల్ల శివుడికి శంకరుడు అనే పేరు వచ్చింది. శివుడిని శంకర అనే పేరుతో పిలవడం తన భక్తులకు మోక్షాన్ని, ఆనందాన్ని అందిస్తుంది. శివుడిని భోలాశంకరుడు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే శివుడు చాలా మృదు స్వభావి, అత్యంత దయగల దైవం. భోలా అంటే సాధారణ మరియు అమాయకత్వం, నాథుడు అంటే ప్రభువు లేదా దైవం. శివుడిని భోలానాథ్ అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే నిర్మలమైన హృదయానికి చిహ్నం. శివుడు తన భక్తుల నిర్మలమైన భక్తిని, ప్రేమకు సంతోషించి వెంటనే కరుణించి తన కొలిచిన భక్తులను అనుగ్రహిస్తాడు. శివుడిని మహాదేవుడు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ పేరు అతని ఆధిపత్యం, గొప్పతనానికి చిహ్నం. మహా అంటే గొప్ప, దేవ్ అంటే దేవుడు. కనుక మహాదేవుడు అంటే దేవతలకు దేవుడు అని అర్థం. భోలేనాథుడు సకల దేవతలకు దేవుడు. అన్ని యుగాలలోనూ కాలాలలోనూ ఈయన పూజింపబడతాడు. అతని మహాదేవుడి రూపం అతన్ని ఇతర దేవతల కంటే ఉన్నతంగా నిలబెట్టింది. అతని గొప్ప దాతృత్వ పనుల కారణంగా అత్యున్నత గౌరవాన్ని పొందాడు. కనుక శివుడి పేరు మహాదేవుడు అయ్యింది. ఈ పేరు ఆయన దైవత్వాన్ని ప్రతిబింబిస్తుంది. లయకరుడిని శివ అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇది శివయ్యకు అతి ముఖ్యమైన పేరు.
శివ అంటే దయగల లేదా మంచిది అని అర్థం. ఈ పేరు అతని పూర్తి స్వభావం, లక్షణాలను సూచిస్తుంది. శివుడిని మహాకాలుడు అని కూడా పిలుస్తారు, ఎందుకంటే అతడు కాలానికి ప్రభువు. మహా అంటే గొప్ప, కాలుడు అంటే సమయం లేదా మరణం. మహాకాల రూపంలో ఉన్న శివుడు సమయం, మరణం రెండింటినీ నియంత్రిస్తాడు. సృష్టి ముగింపులో అతను విధ్వంసక రూపాన్ని తీసుకుంటాడని విశ్వాసం. మహాకాలుడు అనే పేరు శివుడి అనంతమైన శక్తిని, సృష్టిలో మార్పులలో అతని పాత్రను ప్రతిబింబిస్తుంది. విన్నారుగా ఫ్రెండ్స్, శివుడి ఆరు పేర్ల యొక్క గొప్పదనం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.